సమైక్యంగా ఉంచడానికి అంతా ఒక్కటవ్వాలంటూ YSR కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలకు వివిధ వర్గాల నుంచి మద్దతు వెల్లువెత్తుతోంది. ప్రస్తుత పరిస్థితుల్లో రాష్ట్ర సమైక్యత ఆవశ్యకతను జగన్ స్పష్టంగా వెల్లడించారంటూ ప్రజలు సంఘీభావం ప్రకటిస్తున్నారు.
రాష్ట్రాన్ని సమైక్యంగా ఉంచుతూ అభివృద్ధి పథంలో నడిపించే సత్తా ఉన్న ఏకైక వ్యక్తి YSRCP అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని ఆ పార్టీ ఎమ్మెల్యే గురునాథ్ రెడ్డి అన్నారు. బోయ అనిల్ కుమార్ ఆధ్వర్యంలో వందల మంది YSRCPలో చేరారు. మహానేత YSR స్ఫూర్తితో జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించి ప్రజల విశ్వాసం పొందుతారని గురునాథ్ రెడ్డి స్పష్టం చేశారు. జగన్ నాయకత్వంలో సమైక్యాంధ్ర సాధించుకుంటామని ధర్మవరంలో YSRCP కార్యకర్తలు ధీమా వ్యక్తం చేశారు. జగన్కు మంచి జరగాలని కోరుకుంటూ ఆలయాల్లో పూజలు నిర్వహించారు. విభజన జరిగితే జల వివాదాలను ఎలా పరిష్కరిస్తారని ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ కేంద్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించింది. విభజన వల్ల అనేక సమస్యలు వస్తాయని, సీమ తీవ్రంగా నష్టపోతుందని ఆందోళన వ్యక్తం చేసింది. రాష్ట్రంలో సమైక్యవాదాన్ని బలంగా వినిపించిన పార్టీ YSRCP మాత్రమేనని ఆ పార్టీ నేత భూమా నాగిరెడ్డి అన్నారు. సీమాంధ్రలో ప్రజలు సమైక్య ఉద్యమాలు చేస్తుంటే టీడీపీ అధినేత చంద్రబాబు ఒక్క మాట కూడా మాట్లాడడం లేదని మండిపడ్డారు. ప్రజా సంక్షేమం కోసం పోరాడేది YSJagan నేతృత్వంలోని YSRCP మాత్రమేనని చిత్తూరు జిల్లాకు చెందిన పార్టీ నేతలన్నారు. సమైక్యాంధ్రకు మద్దతుగా గాంధీ సర్కిల్లో ఖాళీ బిందెలతో మహిళలు ర్యాలీ, మానవహారం నిర్వహించారు. మూడు ప్రాంతాల సమైక్యతతోనే ఆర్థిక విప్లవానికి అవకాశం ఉంటుందని YSRCP నేత జ్యోతుల నెహ్రూ అన్నారు. సమైక్యాంధ్ర కోరుతూ పార్టీ నేత జేఏసీ కన్వీనర్ రఘురాం చేపట్టిన 48 గంటల దీక్షను నెహ్రూ నిమ్మరసం ఇచ్చి విరమింపజేశారు. YSRCP ఉద్యమం కారణంగా విభజనపై కేంద్రం వెనకడుగు వేస్తుందని జగన్మోహన్ రెడ్డి స్పష్టమైన ప్రకటనతో సమైక్య ఉద్యమానికి మంచి ఊపు వచ్చిందని ఆ పార్టీ నేత గండి బాబ్జీ అన్నారు. పశ్చిమ గోదావరి జిల్లాలో YSRCP కార్యకర్తలు పాదయాత్ర నిర్వహించారు. YSJagan బెయిల్పై విడుదలైన సందర్భంగా గుండుగొలను నుంచి ముదునూరుపాడు వరకు పాదయాత్ర చేపట్టారు. కాళ్ల మండలంలోనూ YSRCP నాయకులు పాదయాత్ర నిర్వహించారు. ప్రజల్లో YSJagan పట్ల ఉన్న ఆదరణ ఆయన బెయిల్పై విడుదలైన సందర్భంగా మరోసారి వెల్లడైందని ఖమ్మం జిల్లా YSRCP నేత పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు. రాష్ట్రంలో ప్రస్తుత అనిశ్చిత రాజకీయ పరిస్థితులకు జవాబు చెప్పగల సత్తా ఒక్క జగన్కే ఉందన్నారు.